నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నో వందల సినిమాలతో తన నటనతో అలాగే తన హాస్యంతో మనందరినీ నవ్వించే రాజేంద్ర ప్రసాద్ గారింట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీ సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటారు. ఆయన పర్సనల్ లైఫ్కి సంబంధించి లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. ఆయన కూతురు పేరు గాయత్రి. గాయత్రి కొన్ని సంవత్సరాల క్రితం ఆయనకు ఇష్టం లేకుండా ప్రేమ పెళ్లి చేసుకున్నందుకు రాజేంద్ర ప్రసాద్ గారు నా కూతురుతో నేను మాట్లాడను అంటూ ఓ ఆడియో ఫంక్షన్లో తెలియజేశారు. అయితే ఇప్పుడు గాయత్రి అందరినీ వదిలి చాలా చిన్న వయసులోనే తీరని లోకాలు చేరుకున్నారు. కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఆమె గుండెపోటుతో మరణించారు. నిన్న ఆమెకు ఛాతీలో నొప్పి రాగా హాస్పిటల్లో జాయిన్ చేయగా ఈ రోజు ఉదయం ట్రీట్మెంట్ తీసుకుంటుండగా తుది శ్వాసను విడిచారు. ఒక్కగానొక్క కూతురి మరణంతో రాజేంద్ర ప్రసాద్ గారు కృంగిపోయారు. ఈ వీడియోలో ఆయన తన కూతురు ఫ్యామిలీతో ఉన్న జ్ఞాపకాలను చూసేయండి. అలాగే ఆయన తన మనవరాల్ని కూడా ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. గాయత్రి కూతురు మహానటి మూవీలో నటించింది. రాజేంద్ర ప్రసాద్ గారింట్లో జరిగిన విషాదం తెలుసుకున్న చాలామంది సినీ ప్రముఖులు జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ అందుబాటులో లేకపోవడంతో ట్విట్టర్ వేదికగా విచారం వ్యక్తం చేస్తే ఇక చిరంజీవి గారు, బ్రహ్మానందం, అల్లు అర్జున్ ఇలాంటి వారందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటికి చేరుకొని ఆయన్ని ఓదార్చే ప్రయత్నం చేశారు. ఈ వీడియోలో కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ని చూసేయండి. గాయత్రి ఆత్మకు శాంతిని, రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబానికి దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుందాం.